హనీమూన్లో చంపావంటే హ్యాట్స్ ఆఫ్, నువ్వే ఆడదానివంటే.
మరి ఎందుకు ఇప్పుడు జనాలు?
హనీమూన్ కాదు, ఇప్పుడు తాళి కట్టాలంటేనే వన్నులో వణుకొచ్చి అబ్బాయికి చచ్చిపోతాడు, ఇట్లా వంగి బెండై కడతాడు కదా.
ఆ!
చంపేస్తున్నారని చెప్పానుగా ఇంత ముందులా పెళ్ళొద్దురా బాబు అంటే బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్ మొత్తం పెట్టారు.
హ్మ్. హ్మ్.
నువ్వు మా ఇంటికి రావే అదే ఇదే అని.
హ్మ్.
ఇప్పుడు ఏం చెప్తారు సమాధానం? అమ్మాయిలనే కన్నటువంటి తల్లిదండ్రులే కానీ అమ్మాయిలు ఉన్నటువంటి తల్లిదండ్రులే కానీ ఏం చెప్తారు? ఒక ప్రియుడిని పెట్టుకున్న అమ్మాయి నాకు ఈ పెళ్ళొద్దు, నేను పలానా అతన్ని ప్రేమించాను, నాకు అతన్నే ఇచ్చి చెయ్యండి అని చెప్పి పేరెంట్స్కి చెబితే వాడిని ఇస్తారో లేదంటే వాడిని చంపుతారో వీళ్ళు వీళ్ళు చూసుకుంటారు కదా. ఈ ఆస్తిలు జీతాలు ఎక్కువ ఉన్న అబ్బాయిని సాఫ్ట్వేర్ని చేసుకుని ఇలా ఎందుకు చంపింది అమ్మాయి? అది ఏంటి హనీమూన్కి తీసుకుపోయి, హనీమూన్ అయినా అయి ఉంటుందా?
ఆ!
ఫిజికల్ కూడా టచ్ చేసి ఉండదు ఆ అమ్మాయి, బిఫోరే చంపేసింది.
హ్మ్. హ్మ్.
అంటే ఈడు టచ్ చేసిన అమ్మాయిని వాడు టచ్ చేయొద్దు మళ్ళీ. వాడు ఫస్ట్ ప్లాన్ చెప్పాడు, ఎక్కడికైనా తీసుకెళ్ళి వాడిని చంపే మాత్రం టచ్ మాత్రం ఏమో కానీ.
ఆ!
అలాగే ప్లాన్గా చేశారు, ప్లాన్గా చంపారు. ఏ అబ్బాయిలంటే ఎంత బలిపశువుల్లా ఉన్నారా ఏంటి ఈ సమాజంలో? అమ్మాయిలకి చేసుకుంటాను నాకు ఈడొద్దని వాళ్ళ అమ్మా నాన్న కూడా మిగిలిపోయేవాడు కదా, నిన్ను కాకపోతే ఇంకో మంచి అమ్మాయిని చూసి చేసుకునేవాడు కదా. మంచి అమ్మాయిలు లేరనుకో, ఎక్కడో ఒక దగ్గర నోటికో కూటికో ఉండకపోతుందా ఒక అమ్మాయి అన్న? ఆ అమ్మాయే వాడి పాలిటి వచ్చేది కదా, వాడికి సెట్ అయ్యేది కదా. నువ్వు ఎందుకు పెళ్లి చేసుకున్నావు? ఎందుకు హనీమూన్ అనే ఒక ప్రోగ్రామ్ పెట్టావు? దానికి డబ్బు దండగా, నీ పెళ్ళికి డబ్బు దండగా, ఫంక్షన్ హాల్స్కి డబ్బు దండగా. మీ అమ్మ మీ అయ్యకి బుద్ధి ఉందో లేదో తెలియదు. నువ్వు మరీ ఇంత క్రిమినల్ బ్రెయిన్ తోటి హనీమూన్ ప్లాన్ చేసి హనీమూన్లో చంపావంటే హ్యాట్స్ ఆఫ్, నువ్వే ఆడదానివంటే.
మరి ఎందుకింత అమ్మాయిలు ఇంత కిరాతకంగా తయారవుతున్నారు? ఇదొక్కటే కాదు. గతంలో కూడా చాలా మంది అమ్మాయిలు హస్బెండ్‌ని అక్రమ సంబంధం వల్ల చంపారు.
ఏయ్,
హ్మ్.
అక్రమ సంబంధాలకే చంపేస్తున్నారు, అక్రమ సంబంధాలకే చంపేస్తున్నారు, పిల్లల్ని చంపేస్తున్నారు, భర్తలను చంపేస్తున్నారు, తల్లిదండ్రులను కూడా చంపుతున్నారు.
ఆ!
అంటే ఇంత ముందు వాడు ఎవడో తిట్టాడు కామెంట్లో.
హ్మ్.
ఇప్పుడు చెప్పరా సమాధానం?
హ్మ్.
నేనే డైరెక్ట్గా అడుగుతున్నా, లైవ్లో కూడా నీకు పెట్టాను, రారా చూసుకున్నాం కృష్ణకాంత్ పార్క్ దగ్గరకని.
హ్మ్.
రా ఇప్పుడు చెప్పు సమాధానం. ఆ హనీమూన్లో చనిపోయిన అబ్బాయికి, ఆ అబ్బాయి తల్లిదండ్రులకి అబ్బాయిని తీసుకొచ్చి ఇవ్వు, అప్పుడు మాట్లాడుదురు కానీ మీరు అందరూ.
హ్మ్.
ఇప్పుడు ఆమె చంపింది. తర్వాత పోలీసులు వస్తారు, అరెస్ట్ చేస్తారన్నంత భయం లేదా? ఎందుకు మరి ఇలా చేస్తారు?
సాక్ష్యం ఏది?
అంటే ప్రియుడు ఉన్నాడు, డెడ్ బాడీ ఉంది, ఆమె తీసుకెళ్ళింది హనీమూన్‌కి.
సాక్ష్యం ఏది చంపాడని?
ఆమె పక్కనే పోయింది కదా ఇక.
పక్కనే పోతే నేనే చంపానని సాక్ష్యం ఏది? ఎవరు చూసారు చెప్పడానికి?
ఇప్పుడు కొన్ని రీల్స్ వైరల్ అవుతున్నాయి మేడం. ఆ అబ్బాయి పెళ్లిలో, రిసెప్షన్‌లో కూడా చాలా ఆనందంగా వాళ్ళ అక్క చెల్లెళ్ళతో రీల్స్ చేశాడు చాలా ఆనందంగా. ఇదంతా తెలీదు కాబట్టి. అలాంటి అమాయకమైన వ్యక్తిని ముందే లవ్ చేసి పెళ్లి క్యాన్సిల్ చేసుకోకుండా తీసుకెళ్ళి అలా చేసింది. ఏమవుతుందో కూడా తెలీదాయనకి.
అదే ఇప్పుడు అదే చెప్పాను కదా, ఇంత ముందు కూడా నేను కొన్ని వీడియోల్లో చెప్పాను, అబ్బాయిలే ఇప్పుడు కొంచెం అమాయకంగా ఉన్నారు, అమ్మాయిలు అయితే మామూలుగా లేరు రా బాబు, పెళ్ళొద్దురా బాబు అంటే విన్నాడా?
హ్మ్. హ్మ్.
సరదా పడ్డట్టున్నాడు. కాదులే, వాళ్ళ అమ్మ నాన్నలు కూడా ఒక కోడలు వస్తుంది, వారసులు ఉంటారు, మాతోటే మా వారసత్వం అంతమోదించిపోవద్దని ఒక ఆశలు ఉంటాయి కదా. ఏ తల్లిదండ్రులకైనా ఉంటుంది అలాగా, అబ్బాయిలే కానీ అమ్మాయిలకే కానీ ఎవరికైనా ఉంటుంది. వారసుడు వస్తాడు, అబ్బాయికి పెళ్ళి అయితే భార్య వస్తుంది, భార్య ద్వారా పిల్లలు వస్తారు.
సో అలాంటి అమాయకపు మగవాళ్ళకి మీరేం చెప్తారు?
చెప్పేదేముంది, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇవాళ రేపు బలి పశువులు అయ్యేది అబ్బాయిలే. పెట్టుకుంటే మీరు అటాచ్డ్ ఎవరితో పెట్టుకున్నారో వాళ్ళనే పెళ్ళిళ్ళు చేసుకోండి అమ్మ. అవతల సైడ్ అబ్బాయిల్ని పెళ్లి చేసుకోవద్దు, వేరే పెళ్ళిళ్ళు చేసుకోవద్దు. మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో, మీరు ఎవరితోటైతే అటాచ్డ్ ఉన్నారో, మీరు ఎవరితోటైతే ఫిజికల్గా ఉన్నారో వాళ్ళనే దయచేసి పెళ్ళిళ్ళు చేసుకోండి. ఎందుకనంటే మీరు పెళ్ళిళ్ళు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వీళ్ళని పెళ్లి చేసుకోవడం వల్ల వీళ్ళు వేరే పెళ్లి కొడుకు తల్లిదండ్రులు పెళ్లి కొడుకులను కోల్పోతున్నారు,
హ్మ్.
మరి ఇలాంటి ఇన్సిడెంట్స్ చూస్తే ఆల్రెడీ ఇప్పటికే చాలా మంది పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు. మరి ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగితే ఫ్యూచర్‌లో ఎవరైనా పెళ్లి చేసుకోవడానికి సాహసం చేస్తారంటారా?
భయపడతారు మగవాళ్ళు.
భయపడుతున్నారని చెప్పానుగా.
హ్మ్.
ఒక అబ్బాయి పెళ్లి చేసుకోవాలి అంటే అమ్మాయి గురించి భయపడుతున్నాడు.
హనీమూన్ అంటే భయపడతారు.
ఎందుకు భయపడుతున్నాడు?
హ్మ్.
ఆ అమ్మాయికి ఏ లవర్ ఉన్నాడో, వాడు ఇది కలిపి నన్ను ఎక్కడ లేపేస్తారో, ఇలా లేపేస్తారని చెప్పాను కదా, ఇలాగే జరుగుతున్నాయి కదా.
అంటే పాస్ట్‌లో డ్రమ్ము చూసినా భయమయ్యేది, కుక్కర్ చూసినా భయమయ్యేది. ఇప్పుడు హనీమూన్ అంటే కూడా భయమైతది ఇప్పుడు జనాలకి.
హనీమూన్ కాదు, ఇప్పుడు తాళి కట్టాలంటేనే వన్నులో వణుకొచ్చింది అబ్బాయికి, చచ్చిపోతాడు.
ఆ!
ఇట్లా వంగి బెండ్ అయి కడతాడు కదా, ఆ బెండులోనే వణుకొచ్చిద్ది.
ఆ!
ఇప్పుడు పక్కా జరిగిద్ది అది, చూసుకోండి ఇక.
ఇప్పుడు మరి అబ్బాయిల కోసం ఏమైనా కొత్తగా చట్టాలేమైనా రావాలంటారా మేడం మరి వీటికి?
ఎందుకని
మహిళా సంఘాలు ఉన్నట్టు
చట్టాలు న్యాయాలు ఆగండి, ఇంత ముందు ఆడవాళ్ళని ఇలాగే చంపారు.
ఆ! ఆ!
ఆడవాళ్ళ కోసం ఏమైనా చట్టాలు వచ్చినాయా?
మహిళా సంఘాలొచ్చినాయి.
వచ్చాయి కదా మేడం. మహిళా సంఘాలు రోడ్డెక్కాయి.
మహిళా సంఘాలు ఎక్కడ వచ్చినాయి?
She team ఇవన్నీ వచ్చినాయిగా.
ఎప్పటికో వచ్చినాయి, ఇప్పుడేం రాలేదు అక్కడ.
ఆ!
ఇప్పుడున్నాయి మహిళా సంఘాలు.
she teams
ఆ!
షీడి మొన్న వచ్చింది.
దిశ చట్టం, నిర్భయ చట్టం ఇవన్నీ చట్టాలేగా.
నుంచుంటే సంఘం, ఆ అంటే సంఘం, అన్ని ఆడవాళ్ళకే.
అవన్నీ నిర్భయ చట్టాలే కానీ, షీ
సో మరి అబ్బాయిలు
మగవాళ్ళకి ఒకదాన్నే ఉందా?
టీమ్సే కానీ,
ఆ!
she teams,
చాలు.
ఉమెన్స్ రైడరే కానీ ఇవన్నీ గత 10-15 ఏళ్ళు బట్టి వచ్చినాయి.
మహిళా సంఘం అబ్బాయిలు కూడా లేదుగా.
15 ఏళ్ల క్రితం లేవు, 15 ఏళ్ల
మాకు ఇప్పుడు కూడా లేవుగా
అంటే
క్రితం లేవు.
మరి.
ఇప్పుడు ఆ చట్టాలు రావాలంటే చాలా మంది అబ్బాయిలు చచ్చిపోవాలంటారా ఏంటి?
ఇప్పుడు చచ్చిపోవద్దు, తెలివిగా ఉంటే చాలు.
ఓకే.
తెలివిగా ఉండి పెళ్లి చేసుకోకుండా ఉంటే చాలు. చేసుకున్నా కూడా ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో చెక్ చేసుకొని చేసుకుంటే చాలు.
చెక్ చేసుకొని చేసుకోవాలి. ఒకప్పుడు అబ్బాయి బ్యాక్గ్రౌండ్ చూసేవా, ఇప్పుడు అమ్మాయి బ్యాక్గ్రౌండ్ చూడాలంటారా?
సరే.
అమ్మాయి బ్యాక్గ్రౌండ్, అమ్మాయికి property background, study background, family background కాదు, బాయ్ ఫ్రెండ్ బ్యాక్గ్రౌండ్ చూడండి రా బాబు.
క్యారెక్టర్.
ఎందుకంటే అనవసరంగా మీ తల్లిదండ్రులకు మీరు దూరం అయిపోతున్నారు.
హ్మ్.
మిమ్మల్ని కని పెంచి మీ మీద ఆశలు పెట్టుకొని మీరు రేపటి రోజున వాళ్ళకి వృద్ధాప్యంలో తోడుంటారని అనుకునేటటువంటి తల్లిదండ్రులకి అబ్బాయిలు దూరం అయిపోతున్నారు.